ఈరోజు నేను పప్పులుసు చేస్తున్నాను. పచ్చిమిరకాయలు, ఆనియన్లు, టమాటాలు, చింతపండు. ఈరోజు నేను పప్పులుసు చేస్తున్నా, అందుకోసమే ఇవి రెడీ పెట్టుకున్నా. ఇప్పుడు ఇవి పెసరపప్పులు వేసే అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నా. పచ్చిమిరకాయలు, ఆనియన్లు, టమాటాలు, చింతపండ్లు. ఇదిగో నేను ఇప్పుడు పెసరపప్పుల్ని వేయిస్తున్నాను. ఇప్పుడు వేయిస్తున్నాను. వేద్దాం అయిపోయింది. ఇప్పుడు నీళ్లు పోయాలి. ఫస్ట్ గ్లాస్ పోసేసాను. ఇప్పుడు సెకండ్ గ్లాస్ పోయాలి. ఫస్ట్ గ్లాస్లో ఇట్లా పైకి వచ్చింది కదా, సెకండ్ గ్లాస్లో రాదు. ఇప్పుడు కలపాలి.
चाहे कोई मुझे जंगली कहे।
ఇప్పుడు నేను టమాటాలు వేస్తున్నాను. నెక్స్ట్ నేను పచ్చిమిరకాయలు వేస్తున్నాను. నెక్స్ట్ ఆనియన్లు, ఉల్లిపాయలు. ఇప్పుడు పసుపు వేయాలి కొంచెం, హాఫ్ స్పూన్ పసుపు వేయాలి. దాని తర్వాత మిక్స్ చేయాలి. ఇప్పుడు చింతపండు బౌల్లో నీళ్ళు వేసి నానబెట్టుకోవాలి. ఈ బౌల్లో ఇప్పుడు నేను మూత తీసి కలపబోతున్నాను. ఇది సాల్ట్. పప్పు వెనిపేస్తాను. ఇప్పుడు ఇది చింతపండుని బాగా పిసికేసాను. ఇప్పుడు ఫిల్టర్ చేస్తున్నాను. ఇప్పుడు చింతపండు వాటర్ని ఫిల్టర్ చేసేసాను. ఇప్పుడు పొయ్యాలి. దాని తర్వాత హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలి. ఇప్పుడు మనము మిక్స్ చేయాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. బాగా సరిపోయింది. ఇప్పుడు ఈ తిరగమాత సామాన్లన్నీ వేద్దాం. ఫస్ట్ నెయ్యి, ఇప్పుడు ఇంగువ వేస్తున్నాం.
ఓకే, పప్పులుసు రెడీ. నాన్న తిందామా? గుజ్జు గుజ్జుగా ఉంటుంది. ఇలా మంచి పప్పులుసు చేసుకోవచ్చు. ఇది నాకు మా అమ్మమ్మ నేర్పించింది. భలే ఉంటుంది, యమ్మీ, చాలా డెలిషియస్గా ఉంటుంది.